శర్మ గారు నమస్కారం అండి. ఆల్రెడీ ప్రధాన అర్చకులు చాలా డీటెయిల్స్ అంటే హిస్టరీ అంతా చెప్పారు. కొన్ని డౌట్స్ అయితే కొన్ని ఉన్నాయి నాకు, ఆ డౌట్స్ అడుగుదాం అనుకుంటున్నాను. మీరు వేద పండితులు కాబట్టి. జనరల్గా ఈ శనీశ్వర స్వామి టెంపుల్కి కేవలం శని టైం నడుస్తున్నప్పుడు, మన జాతకంలో శని దోషాలు నడుస్తున్నప్పుడు మాత్రమే రావాలి, సాధారణ సమయంలో వస్తే శని పట్టుకుంటాడు అనే ఒక అపోహ ఉంది. ఎంతవరకు నిజం అది?
అటువంటి అది కేవలం అపోహ అండి.
అపోహ లేకపోతే నిజమేనా?
జాతకరీత్యా గోచారరీత్యా శని భగవానుడు ఏలినాటి శనిని 7.5 సంవత్సరాలు, అర్ధాష్టమ శనిని 2.5 సంవత్సరాలు, అష్టమ శనిని 2.5 సంవత్సరాలు కలిపి 30 అంటే ఒక వ్యక్తి 30 సంవత్సరాల కాలం బ్రతికాడు అంటే అందులో 12.5 సంవత్సరాలు శని ప్రభావంలో ఉండాలండి. ఇది కాకుండా మళ్ళీ జాతకరీత్యా శని మహర్దశని, శని అంతర్దశని రకరకాలుగా శని ప్రభావం ఉంటుంది. అంటే యావరేజ్న ఒక వ్యక్తి సగ జీవితం శని ప్రభావంతోనే ఉంటుంది. దానివల్ల ఏంటంటే శని ప్రభావం ఉన్న వాళ్ళు ఎవరైనా రావచ్చు, దర్శనం చేసుకోవచ్చు అని మాత్రం ఎందుకు చెప్తారంటే, సాధారణంగా మనం ఆనందంలో ఉన్నప్పుడు మనకి భగవంతుడు గుర్తుకురాడు.
గుర్తురాడు.
మనం వేరే దేవాలయానికంటే ఒక వెంకటేశ్వర స్వామి గుడికో లేదంటే వేరే శివాలయానికో వేరే అమ్మవారి గుడికో అయితే ప్రతి సంవత్సరం పిక్నిక్ అనో లేదంటే పండక్కనో సరదాగానో పెళ్లి రోజునో పుట్టినరోజునో ఏదో ఒక విశేషాన్ని చూపించుకుని వెళ్తూ ఉంటాం.
వెళ్ళిపోతాం.
కానీ శని అనేటప్పటికీ మనకి అటువంటి విశేషం గుర్తురాదు, భయం బాధ మాత్రమే గుర్తొస్తాయి.
శనిదేవుడు అంటే జనరల్గా భయం ఉంటుంది.
భయం బాధ మాత్రం గుర్తొస్తాయి. ఎందువల్ల అంటే మనకి ఏదైనా చిన్న సమస్య వచ్చింది అంటే జాతకం చూపించుకుంటాం, లేదంటే పలానా ఎవరో సిద్ధాంతి గారి దగ్గరికి వెళ్ళి అడుగుతాం, మీకు జాతకరీత్యా పలానా గ్రహం అక్కడ ఉంది, పలానా ప్రభావం ఇలా ఉంది, అందువల్ల ఇలా జరిగిందని చెప్పేసి వాళ్ళు సూచిస్తారు. మనకి ఆ గ్రహం అక్కడ ఉంది కాబట్టి మనకి అందువల్ల ఈ సమస్యలు వచ్చాయని మనం అనుకుంటాం. కానీ వాస్తవంగా ప్రారంధ కర్మను బట్టి మనకి జరగాల్సింది జరుగుతూనే ఉంటుంది. అది ఆ గ్రహం అక్కడ ఉండడం వల్ల మనకి జరగలేదు.
అంతే, కర్మ ఫలితమే.
ఆ సందర్భంలో మనకి ఆ గ్రహస్థితి కూడా అలా అనుకూలించింది. అనుకూలించడం వల్ల మనం ఇంకా ఎక్కువ తీవ్రస్థాయిని అనుభవిస్తున్నాం. అలాగే ఏంటంటే శని ప్రభావం ఉన్న వాళ్ళు ఆయన వల్ల కొన్ని సమస్యలు ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. అది మనం చెడుగా తీసుకోకూడదు. ఆయన మనం ఎంతైతే బాధ పెడతాడో అంత మంచి చేస్తాడు.
ఓకే.
అది ఆయన వృత్తి. ఒక విధంగా చూసుకుంటే ఈశ్వరుడికి భగవంతుడు ఇచ్చిన, ఈశ్వరుడు భగవంతుడు ఆయనకి ఇచ్చిన వృత్తి అనమాట.
ఓకే.
ఏంటంటే శని ప్రభావ రూపంలో ఒక మనిషిని శిక్షించి ఒక మంచిగా తయారు చేయమని ఆయనకి ఇచ్చిన ఒక వృత్తి అనమాట. ఆ వృత్తిని ఆయన చేస్తూ ఉంటాడు. ఆయనకి మానవుడని దేవుడని భేదం లేదు. మీరైనా నేనైనా ఎవరైనా సరే ఆ పలానా నక్షత్రంలో పలానా సంచారంలో సమయంలో పుట్టినప్పుడు వాళ్ళందరినీ కూడా ఆ విధంగానే సమానంగా చూస్తాడు.
సాక్షాత్ పరమశివుడు కూడా తప్పలేదు.
సాక్షాత్ పరమశివుడిని కానీ ఆయన కన్నతండ్రిని సూర్యభగవానుని కానీ ఎవరిని కూడా ఆయన ఉపేక్షించలేదు. ఆయన చదువు చెప్పిన దేవగురు బృహస్పతిని కూడా ఆయన ఉపేక్షించలేదు. అందరినీ సమభాగంలోనే చూశాడు. అలాగే ఆయన ప్రభావం ఎప్పుడైతే మన నక్షత్రానికి వస్తుందో ఆటోమేటిక్గా మన నక్షత్రవాసులు అందరూ కూడా ఏలినాటి శని ప్రభావం అని, అర్ధాష్టమ శని ప్రభావం అని, అష్టమ శని ప్రభావం అని అనుభవిస్తూ ఉంటారు. అందులో భాగంగా కొన్ని సమస్యలు మనం ఎదుర్కొంటూ ఉంటాం. అంటే వాస్తవంగా శని అంటే మనం కొట్టేస్తాడు, తిట్టేస్తాడు, లేదంటే ఏదో ఇబ్బంది పెట్టేస్తాడు అని మనం అనుకుంటాం. కానీ నాకు తెలిసినంత వరకు ఏంటంటే శని అనేది కేవలం మనం మందబుద్ధి, అంటే శనికి ఒక పేరుందండి, మందుడు అని పేరు.
అవునండి.
అందువల్ల స్వామివారికి మందేశ్వరుడు, గ్రామానికి మందపురం అని పేరు వచ్చిందండి. మందము అంటే ఆ శని ప్రభావం ఉన్న వాళ్ళంతా కూడా ఏంటంటే కొంచెం మందంగా ఉంటూ ఉంటారు. మనకి ఏ గ్రహ ప్రభావం అయితే నడుస్తూ ఉంటుందో ఆ గ్రహ ప్రభావం తాలూకా ఎఫెక్ట్ మన మీద పడుతూ ఉంటాయి, మనం కూడా దానిలో ఫీల్ అవుతూ ఉంటాం అనమాట. అంటే ఉదాహరణకు పిల్లోడు తాతలా ఉన్నాడు, తండ్రిలా ఉన్నాడు అని అలా చెప్తారు. పలానా శని ప్రభావంలో శనిలాగా, అంగారక ప్రభావంలో అంగారకుడిలాగా అలా ప్రవర్తిస్తూ ఉంటారని చెప్పి చెప్తూ ఉంటారు. శని ప్రభావం ఎప్పుడైతే మనకి స్టార్ట్ అయిందో మనం కూడా మందంగా వ్యవహరిస్తూ ఉంటాం. ఆ కాలంలో ఏలినాడు శని కాలంలో కానీ, అర్ధాష్టమ శని కాలంలో కానీ, అష్టమ శని కాలంలో కానీ ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఆరాధన చేసుకుంటూ ఉంటారు. శనికి సంబంధించిన తైలాభిషేకం కానీ, జపం కానీ, హోమం కానీ, లేదంటే దర్శనం కానీ ఏదో రకంగా చేసుకుంటూ ఉంటారు. అలా ఉన్నవాళ్ళు ఖచ్చితంగా రావడం వల్ల ఏమైందంటే ఉన్నవాళ్ళే రావాలన్న భావంలోకి వెళ్ళిపోయారు తప్ప ఎవరైనా రావచ్చు.
వెళ్ళిపోయారు తప్ప సాధారణ సమయాల్లో కూడా రావచ్చు.
అలాగనే కేవలం ఎవరైనా రావచ్చు, ఎటువంటి మనిషి అయినా సరే ఖచ్చితంగా ఈ ఆలయానికి రావాల్సిందే. ఈ ఆలయానికంటే ఇక్కడికని కాదు కానీ శనీశ్వర భగవానుడు ఎక్కడైతే ఉన్నాడో అక్కడ ఖచ్చితంగా వెళ్ళవలసిందే. మనకి శనిసింగనాపూర్ అని కానీ, మహారాష్ట్రలో తిరునల్లారని కానీ, మన ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ మందపల్లి అని కానీ ఉన్నాయి.
తిరునల్లారు కానీ, ముఖ్యంగా ఈ మూడే దేవాలయాలు అనుకుంటా.
మనకి దగ్గరలో ఏంటంటే ఇది చాలా విశేషమైనది. దీన్ని దేవతా ప్రతిష్ట. మన భారతదేశం మొత్తం మీద మరి ఎక్కడ కూడా దేవతా ప్రతిష్ట లేదండి. శని సాక్షాత్ శనీశ్వరుడే ఆయనకి కలిగిన బ్రహ్మహత్యా దోషం పోవడం కోసం ఈశ్వరంగా ప్రతిష్ఠ చేసుకున్నాడు.
అవునండి, అవును.
అంటే ఆయనకు కలిగిన దోషాన్నే ఈ శివలింగం తొలగించింది, ఈశ్వరుడు తొలగించాడు. కాబట్టి ఆయన వల్ల దోషం కలిగిన మనం కూడా దీనికి అభిషేకం చేసుకుంటే అంతకి 10 రెట్లు ఫలితం మనకు వస్తుందన్నమాట. ఆ ఉద్దేశంతో ఇక్కడ శని ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠ చేసి ఆయనే స్వయంగా నువ్వుల నూనెతో అభిషేకం చేసుకుని వరం ఇచ్చాడటండి. నా వల్ల అంటే జాతకరీత్యా, గోచారీత్యా ఏనాశని, అర్ధాష్టమ శని, అష్టమ శని అని ఏవైతే గ్రహ దోషాలు ఉన్నాయో వాటి వల్ల కలిగిన దోషాలన్నీ పోవడం కోసం ఈ శివలింగానికి నువ్వుల నూనెతో అభిషేకం చేసుకుంటే నా వల్ల కలిగిన దోషాలు తొలుగుతాయని చెప్పి వరం ఇచ్చాడటండి. ఆ విధంగా స్వయంగా శని భగవానుడే ఇక్కడ వరం ఇవ్వడం వల్ల అప్పటి నుంచి కూడా ఇక్కడ శివలింగానికి శని దోషం పోవడం కోసం నువ్వుల నూనెతో అభిషేకం చేస్తారు. పూర్వం ఎందువల్ల వచ్చిందో తెలియదు కానీ మన ప్రాంతంలో శని అంటే భయం కలగడం, శనివారం నాడు నూనె తినకూడదని, నూనె రాసుకోకూడదని రకరకాల అభిప్రాయాలు ఉండడం జనాల్లో ఉండడం వల్ల పూర్వం పెద్దలు ఏం చెప్పేవారంటే, ఇప్పుడు ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు ఏంటంటే ఇంటి దగ్గర ఒక రకమైన మెంటల్లో ఫిక్స్ అయిపోయి వస్తారు. వాళ్ళ సిద్ధాంతి గారు చెప్పారు, ఎవరో చెప్పారు అని ఏంటంటే శనిగుడికి వెళ్తున్నాము, మనం అక్కడ వెళ్తే అభిషేకం చేసిన తర్వాత స్నానం చేయాలి, బట్టలు వదిలేయాలి, వెనక్కి తిరిగి చూడకూడదని చెప్తూ ఉంటారు. ఆ విధంగా మెంటల్గా ఫిక్స్ అయిపోయి రావడం వల్ల ఇక్కడ ఏంటంటే మనం ఎంత చెప్పినా మోటివ్ అవ్వకుండా మళ్ళీ అలాగే స్నానం చేసి బట్టలు వదిలేసి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. ఒకళ్ళు ఎప్పుడైతే అలా చేశారో ఆటోమేటిక్గా రెండో వ్యక్తి కూడా ఆయన స్నానం చేశాడు, ఆయనకి దోషం వదులుతుంది, నేను చేయలేదు నాకు పట్టుకుంటుందేమో అన్న భయంతో ఈయన కూడా చేయడం మొదలు పెడతారు.
మిగతా వాళ్ళు కూడా
ఇలా ఒకరిని చూసి ఒకరు చేయడం వల్ల తయారైన నియమమే తప్ప ఇది శాస్త్రమతమైనదే కాదు. పూర్వం పెద్దలు ఏం చెప్పేవారంటే ఇలా రకరకాల భావాలతో మీరు ఇక్కడ వస్తున్నారు, మిమ్మల్ని అందరినీ ఒక ఏకతాటిపై తీసుకురావడం మా వల్ల కాదు, కాబట్టి మీకు అటువంటి భావం కలిగితే కనుక పూజ అయిన వెంటనే స్నానం పనిచేయదు శాస్త్ర ప్రకారం. కాబట్టి కొంత సమయం ఆలయంలో గడిపి వెళ్ళిపోయేటప్పుడు స్నానం చేసి వెళ్ళిపోయామని చెప్పేవారు. కార్యక్రమాన్ని ఏంటంటే పూజ చేసుకోవడానికి అతి తక్కువ సమయం ఉంటుంది, అయిన తర్వాత సమయం గడపడానికి కూడా సమయం ఉండలేదు కాబట్టి పూజ చేసుకోవడం వెంటనే బట్టలు వదిలేయడం, స్నానం చేయడం, వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇక మనం బట్టలు చెప్పులు వదిలేసి స్నానం చేసి వెళ్ళినంత మాత్రాన్ని ఈయన మన వదిలేయడు. లేదు ఇవన్నీ మనం చేయకుండా వెళ్ళిపోయినంత మాత్రం నేను కూడా మనకేమీ రాడు. జాతక ప్రకారం మనకి ఆ నక్షత్రానికి ఆ సందర్భాన్ని బట్టి ఖచ్చితంగా మన రాశిలో వస్తూ ఉంటాడు, మనకి ఆ ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది. దానివల్ల మంచి చెడులను అనుభవిస్తూనే ఉంటాం. వాస్తవంగా ఇంకా ప్రాక్టికల్గా మనం ఆలోచించాలంటే శని ప్రభావం అనేది కలిగింది మనకి, అంటే మన పలానా నక్షత్రంలో పుట్టిన జాతకునికి.
హ్మ్.
మనం ఇక్కడికి వచ్చి సంపూర్ణంగా పూజ చేసుకుని దర్శనం చేసుకుని వెళ్ళిపోతున్నాం.
హ్మ్.
కానీ ఇక్కడ బట్టలు చెప్పులు వదిలేయడం వల్ల మనం అంటే దోషం కలిగిన మనమైతే సేఫ్గా ఇంటికి వెళ్తున్నాం, కానీ చెప్పులు బట్టలు వదిలేయడం అనేది వాటికి దోషం లేదు.
హ్మ్. హ్మ్.
జనరల్గా దోషం ఎవరికి ఉందో వాళ్ళని వదిలేయాలి.
<laughs> హ్మ్.
మన చెప్పులుగా మన బట్టలుగా దోషం ఉంటే వదిలేస్తే మనకు దోషం పోతుంది.
<chuckles>
కానీ ఇక్కడ దోషం ఉన్న మనమే సేఫ్గా ఇంటికి వెళ్ళిపోతున్నాం.
అవును.
అటువంటిప్పుడు మన మనం వదిలేసుకోవాలి తప్ప, మన మనం వదిలేసుకోవాలంటే మనం ఏం చేయాలి? మనలో ఉన్న చెడు బుద్ధిని కానీ చెడు ఆలోచనలు కానీ ఇటువంటివన్నీ మనం ఇక్కడ వదిలేసుకుని, ఎప్పుడైతే ఆలయానికి వచ్చామో ఇటువంటి చెడు ఆలోచనలు కానీ చెడు సంకల్పాలు కానీ వదిలేసుకుని మంచి సంకల్పంతో మంచి ఆలోచనతో మనం శుభ్రంగా వెళ్ళగలిగితే మనకు ఆటోమేటిక్గా శని భగవంతుడు ఎటువంటి ప్రభావం కూడా చూపించడు, మంచి ప్రభావాన్ని చూపిస్తాడండి.
హ్మ్. హ్మ్. ధర్మంగా. హ్మ్. హ్మ్. ఓకే.
అలాగే మనకి శనివారమే రావాలని మా నియమం కూడా ఏమీ లేదండి.
హ్మ్.
శనివారానికి అధిపతి శని కాబట్టి ఆ రోజున అంటే మనకి ఇష్టమైన రోజు మనం ఎవరైతే మనతో మాట్లాడినా విష్ చేసినా మనకి ఎంత ఆనందంగా ఉంటామో అదేవిధంగా శనివారానికి శని అధిపతి కాబట్టి ఆ రోజు ఆయన పూజ చేసుకుంటే విశేష ఫలితం ఇస్తాడని చెప్పి ప్రామాణికం అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువల్ల శనివారం నాడు విశేషంగా చేసుకుంటారు. శనివారం నాడు చేసుకుంటున్నారు కదా అని సాధారణ రోజుల్లో రాకూడదని ఏమీ లేదు, ఎవరైనా రావచ్చు.
హ్మ్.
అలాగే శనివారం నాడు కానీ, త్రయోదశి తిథి నాడు కానీ, అమావాస్య నాడు కానీ, పౌర్ణమి నాడు కానీ ప్రతిరోజు ఇక్కడ ఉన్నది ఈశ్వరుడే, శివలింగమే కాబట్టి సోమవారం కానీ లేదంటే ప్రతిరోజు ప్రదోషకాలంలో కానీ వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటే చాలు.
హ్మ్.
దర్శనం చేసుకున్నా చాలా విశేషం అనమాట.
హ్మ్.
ఇటువంటి క్షేత్రం మన భారతదేశంలో మరి ఎక్కడా కూడా లేదండి. ఎందువల్ల అంటే మనకి ఇదంతా కూడా ఒక తపోభూమి. ఇక్కడ ఎంతోమంది మహామునులు యజ్ఞాగతులు చేసుకున్నారు. ఇక్కడ ఉన్న 5 ఆలయాలు కూడా దేవతలు ప్రతిష్ఠ చేసినవే.
హ్మ్.
ఒకే క్షేత్రంలో 5 దేవతలు ప్రతిష్ఠ చేసిన ఆలయాలు ఉండమంటే మామూలు విషయం కాదండి.
హ్మ్.
అక్కడ శని ప్రతిష్ఠ చేసిన ఈశ్వరుడు, పార్వతీ అమ్మవారు, సప్తమాతృక ప్రతిష్ఠ చేసిన పార్వతీ అమ్మవారు. మనకి అమ్మవారు కూడా సప్తమాతృక ప్రతిష్ఠ అమ్మవారు చాలా అరుదుగా ఉంటారు. మనకి ఈ ఆలయంలో ఉన్నారు సప్తమాతృకల చేత ప్రతిష్ఠ చేసిన పార్వతీ అమ్మవారు.
హ్మ్.
బ్రహ్మ ప్రతిష్ఠ చేసిన ఈశ్వరుడు, బ్రహ్మ కూడా ఈ ప్లేస్లో తపస్సు చేసుకుంటూ కూర్చున్నట్టు ఒకప్పుడు ఆ గుర్తుగా శివలింగాన్ని ప్రతిష్ఠ చేశాడు.
హ్మ్.
అలాగే కర్కోటక ప్రతిష్ఠ చేసిన నాగేశ్వరుడు, గౌతమ మహర్షి ప్రతిష్ఠ వేణుగోపాల స్వామి. ఇక్కడ ఉన్న 5 ఆలయాలు కూడా వరుస క్రమంలో ఉంటాయి, 5 దేవతలు ప్రతిష్ఠ చేసినవే. ఇది చాలా విశేషమైన స్థలం అన్నమాట. మనకి చాలా అందుబాటులో ఉన్న ప్లేస్ ఇది, చాలా అందుబాటులో ఉన్న క్షేత్రం ఇది. తప్పకుండా మనం అందరం ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలి. ఇక్కడ దర్శనం చేసుకోవడం వల్ల మంచే జరుగుతుంది తప్ప చెడు అయితే కాదండి. అలా చెడు జరుగుతుందంటే అది కేవలం మన అపోహలు, భయాలు, అవాస్తవాలే తప్ప అటువంటి వాస్తవమైన సంఘటన అయితే మాత్రం ఏమీ లేదండి. ఇక్కడికి ఇప్పటికీ కూడా రోజు వచ్చి దర్శనం చేసిన భక్తులు చాలామంది ఉన్నారు.
హ్మ్.
రోజు వచ్చి దర్శనం చేసిన భక్తులు గ్రామస్తులు కానీ, దగ్గర సమీపంలో గ్రామం కానీ, పొరుగు నుంచి వచ్చేవారు కానీ, ప్రతి శనివారం రావడం కానీ, ప్రతిరోజు ప్రదోషకాలంలో సుమారు ఒక 25-20 మంది వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళిపోతారు సాధారణంగా. అలాగే ప్రతి శనివారం కేవలం దర్శనం కోసం వచ్చి చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ప్రతి త్రయోదశి నాడు, అమావాస్య నాడు కూడా వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అంటే ఇక్కడ అభిషేకం చేసుకుని బట్టలు వదిలేయాలి అనే ఉద్దేశంతో ఉన్నవాళ్ళు దర్శనమైనా చేసుకుని వెళ్ళొచ్చు.
హ్మ్.
అటువంటి నియమం అయితే కానీ శాస్త్ర ప్రమాణకం అయితే కానీ ఎక్కడా లేదండి.
లేదు.
ఇవన్నీ కేవలం అపోహలు, ఒకరిని బట్టి ఒకరు నమ్మిన అవాస్తవాలే తప్ప ఖచ్చితమైన విషయం అయితే కాదండి.
హ్మ్. Right. Thank you.